Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాండి. అందరికీ శుభోదయం. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోని మాటలు మన యొక్క ఆధ్యాత్మిక స్థితిని సరిచేయడానికి, బాగు చేయడానికి, క్రమపరచబడడానికి మనకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటే, ఆధ్యాత్మికంగా దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించడానికి మనకి ఎంతగానో సహాయపడుతూ ఉంటాయండి. యెహోషువకి దేవుడు తోడుగా ఉండడానికి తనకి చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, ఈ ధర్మశాస్త్రమందు రాయబడినటువంటి మాటలను నువ్వు శ్రద్ధగా ధ్యానించి వాటి ప్రకారం కనుక నువ్వు జీవిస్తే మోషేకి తోడుగా ఉన్నట్లుగా నీకు కూడా నేను తోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు. ఎందుకోసమంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో మాటలన్నీ కూడా మనల్ని మంచి మార్గంలో నడిపించేవే, మనల్ని సక్రమైన మార్గంలో నడిపించేవే. కాబట్టి ఆ మాటలు ధ్యానించడం వలన మనకి మన కుటుంబాలకి ఎంతో ప్రయోజనం కలుగుతుంది, మేలు కలుగుతుంది. చూడండి, కీర్తన గ్రంథం 103వ అధ్యాయం మొదటి 2-3 వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, నీ దోషాల్ని క్షమించువాడు, సంకటముల్ని కుదుర్చువాడు. అందుకోసమే మన ప్రాణముతో ఏం చెప్పుకోవాలంటే, దేవుని నువ్వు స్తుతించు, సన్నతించు, కీర్తించు అని చెప్పుకోవాలండి. దావీదు మహారాజే తన హృదయంతో తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు కదా, నా ప్రాణమా యెహోవాను నువ్వు సన్నతించు. 1కి 4 సార్లు చెప్పుకుంటున్నాడండి. యెహోవాని నువ్వు సన్నతించు, దేవుణ్ణి నువ్వు స్తుతించు, దేవుణ్ణి నువ్వు ఘనపరచు. దావీదు గొర్రెలు కాసుకుంటూ అరణ్యంలో ఒంటరిగా ఉంటూ కూడా తను చేసినటువంటి పని ఏంటంటే ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉండడమే. పాటలు పాడుతూ దేవుణ్ణి కీర్తించడం, దేవుని ఘనపరచడం. నువ్వు నా కొండయ్యా, నా కోటయ్యా, నా కేడము నువ్వే, నా ఆశ్రయ దుర్గము నీవే, నా దాగుచోటు నీవే, నా ఆశ్రయపురము నీవే అని ఇలాగా ఆయనకి గొప్ప గొప్ప నామాలు పెడుతూ గొప్ప గొప్పగా ఆయన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఎప్పుడు కూడా తన హృదయంతో పరవశిస్తూ ఉండేవాడండి.
అక్కడ దొరికినటువంటి వస్తువులతోనే వీణని తయారు చేసుకొని ఆ వీణని కూడా బాగా అద్భుతంగా వాయించగలిగినటువంటి ప్రావీణ్యతని సంపాదించుకున్నాడండి. ఆ వీణని వాయించుకుంటూ ఎప్పుడు కూడా స్తుతిస్తూ ఉండేవాడు, ఎప్పుడు ఘనపరుస్తూ ఉండేవాడు. స్తుతిలో శక్తి ఉంది, స్తుతిలో శక్తి ఉంది. ఎప్పుడైతే మనం కూడా దేవుని స్తుతిస్తూ ఉంటామో అప్పుడు మనకున్నటువంటి సంకటములన్నింటిని కూడా ఆయన విడిపిస్తాడంట, సహాయం చేస్తాడంట. ఆయన స్తుతించడానికి కూడా ఎందుకు స్తుతించాలి, ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అని కొంతమంది ప్రశ్న వేస్తూ ఉంటారు. వారికి కూడా తగినటువంటి సమాధానాన్ని, దానికి ఆ ప్రశ్నకి జవాబుగా దావీదు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. హల్లెలూయా. దోషాల్ని క్షమించేటువంటి దేవుడండి. ఈనాడు ఎంతోమంది జీవితాల్లో సమస్యలకి, శోధనలకి, భయంకరమైనటువంటి శాపాలకి కారణం ఏంటంటే దోషాలు. మరి తల్లిదండ్రుల పితరుల దోషాలు తరం వెంబడి తరం, తరం వెంబడి తరం వారికి వస్తూ వారి శాపాలు అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఆ దోషాల్ని కనుక దేవుడు క్షమించేస్తే ఆ శాపాలకి బదులు ఏం కలిగిద్దండి? దీవెన కలిగిద్ది. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, ఒకరు చేసేటువంటి దోషాన్ని బట్టి ఆ తర్వాత 7 తరాలు వారు వారి బిడ్డల బిడ్డల బిడ్డలు శాపాన్ని అనుభవిస్తారంట. కాబట్టి ఆ యొక్క శాపం నుంచి విడుదల పొందుకోవాలి అంటే మన మీద ఉన్నటువంటి దోషాలు కొట్టివేయబడాలి, క్షమించబడాలి. ఆ సమర్థత ఎవరికి ఉందంటే దేవాది దేవునికి మాత్రమే. ఆయన నీ దోషాలన్నింటినీ క్షమించే దేవుడు. పితరుల దోషాలే కాకుండా వ్యక్తిగత జీవితంలో మనం చేసేటువంటి ప్రతి దోషాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడంటే క్షమించేస్తాడంటే. ఎంత గొప్ప సహాయం, ఎంత గొప్ప మేలండి. మన మీద ఏ దోషాలు లేకపోతే మనకి ఏదన్నా కీడు మనం అనుభవిస్తూ ఉంటామా? మనకి ఎంతగా దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. ఉదయం లేస్తే ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా ఎన్నో సంకటాలండి. బిడ్డలు చదువుకోవడానికి వెళ్తూ ఉంటే ఏ స్కూల్లో వేయాలి, ఏం చేయాలి, ఎక్కడ చదివించాలి, వాళ్ళు కాలేజీకి వెళ్తూ ఉంటే ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి, ఏ గ్రూప్ తీసుకోవాలి, ఎలాగ వెళ్ళాలి, ఏ పని చేసినా కూడా బిడ్డల వివాహానికి వస్తే ఎలాంటి సంబంధం తీసుకురావాలి, ఎలాగ వివాహం చేయాలి, దానికి అవసరతలు ఏంటి, దాని ఖర్చులేంటి, ప్రతి విషయంలో కూడా మానవుడు ఎన్నో సంకటాలు కలిగి జీవిస్తూ ఉంటాడు. ఎన్నో పరిస్థితులు, ఎన్నో అవసరాలు, ఎన్నో కొదువులు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు. ఆయన గనక మనం స్తుతిస్తూ ఉంటే మనకున్నటువంటి సంకటాలన్నిటి నుంచి కూడా ఆయన విడిపించేస్తాడండి. ఆయన చేసినటువంటి మేలుల్లో దేనిని కూడా మనం మరువకుండా చేసిన ఉపకారములు బట్టి స్తుతిస్తూ ఉంటే మన కావలసినటువంటి తీర్చబడవలసిన అవసరత కూడా ఆయన తీరుస్తాడని ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
దావీదు గొర్రెలు కాసుకుంటూ ఉన్నటువంటి ఆ సమయంలోనే అతను ఎన్నో కష్టాలు అతనికి అప్పుడేమి లేవు, కానీ అయినా కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. కాబట్టే తన యొక్క భవిష్యత్తులో ఎన్నో సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా, ఆ సమస్యలన్నింటినీ కూడా ఆయన చక్కబెట్టుకుంటూ దావీదుకు తోడుగా ఉన్నాడండి. మనం ఇప్పుడు నాకు ఏ సమస్య లేదు కదా, నేను ఎందుకు స్తుతించాలి అని అనుకోకూడదు. సమస్య ఉన్నా లేకపోయినా కూడా ఈ రీతిగా మనం జీవిస్తున్నామంటే, ఈ దినమును మనం చూసామంటే, ఈ రాత్రి దేవుడు నాకు మంచి విశ్రాంతినిచ్చి ఈ ఉదయకాల సమయంలో నాకు మెలకువాత్మను దయచేశాడు గనక మనం స్తుతించగలిగినట్లయితే మనకున్నటువంటి పరిస్థితిని కూడా ఆయన చూస్తూ ఉండి మనకి సహాయం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడండి. కొంతమంది ఎన్ని మేలు చేసినా కూడా నాకేం చేస్తావు నాకేం చేస్తావు అంటూ ఉంటారు. కొంతమంది కుటుంబాల్లో కూడా చూస్తూ ఉంటే భర్త ఎన్నో తెచ్చిపెడుతూ ఉంటాడండి, వాళ్ళ అవసరతలన్నీ తీరుస్తూ ఉంటాడు. అయినా కూడా కొంతమంది స్త్రీలు వారు సంతృప్తి లేని వారిగా ఉంటూ నాకేం మేలు చేశాడు నాకేం మేలు చేశాడని ప్రశ్నిస్తూ ఉంటారు. ఆ చేసే మేలు కూడా చేయకుండా పోయిద్ది అనమాట ఆ భర్త దగ్గర నుంచి. ఇక ఎంత మేలు చేసినా కూడా కృతజ్ఞత లేదు, కానీ చేసే మేలు కూడా చేయకుండా మానేస్తూ ఉంటాడు. కొంతమంది కృతజ్ఞత లేని వారిగా నాకేమి ఇచ్చావు, నాకేం చేసావు, నాకేం గొప్ప సంపద ఇచ్చావా, నాకేమన్నా గృహం ఇచ్చావా అని ప్రశ్నలు వేసుకుంటూ వారికున్న సమయాన్ని అంతటిని, వారికున్న కాలాన్ని అంతటిని గడిపేసుకుంటూ ఉంటారండి. ఈ వాక్యం వింటున్నటువంటి నీవు కృతజ్ఞత లేని స్థితిలో ఉండకూడదు, కానీ కృతజ్ఞత కలిగి ఇప్పటి వరకు నీ జీవితంలో దేవుడు చేసిన ఉపకారములన్నిటిని బట్టి మరిచిపోక వాటిని నెమరు వేసుకుంటూ గనక ఉంటే నీ ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి ఆ సంకటములను జయించగల సమర్థుడు ఆయన అని గుర్తించి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన చేయబోయేటువంటి కార్యాన్ని నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా. విశ్వాసం వల్లనే మనం కార్యాన్ని చూడగలం. మనం సంకటాల నుంచి మనం విడుదల పొందుకోవట్లేదంటే దానికి కారణం ఏంటంటే ఇంకా మనం దానికి తగినటువంటి విశ్వాసాన్ని మనం కనపరచకపోవడాన్ని బట్టే. దానికి కావలసినటువంటి, దానికి ఎంతైతే మనం విశ్వాసాన్ని కనపరచాలో అంత విశ్వాసం మనలో దేవునికి కనబడకపోవడాన్ని బట్టే. ఆ విశ్వాసం మనలోకి రావాలి అంటే మనం దేవుని ఎడల నా పట్ల ఈ మేలు చేసావు ఆ మేలు చేసావా అని మన ఎడల చేసిన ఉపకారములన్నిటిని బట్టి కృతజ్ఞత కలిగి. ఈనాడు కొన్ని కుటుంబాల్లో బిడ్డలు కూడా తల్లిదండ్రుల్ని ఎదురు తిరుగుతూ ఉంటారండి. చిన్నప్పటి నుంచి వారిని కావలసిన అవసరతలన్నీ తీర్చి పెంచి పెద్ద చేస్తే నా కోసం నువ్వు ఏం చేసావు అని ఈజీగా వారిని ఒక ప్రశ్న వేసేస్తూ ఉంటారు. ఎన్ని రాత్రులు ఎన్ని పగళ్ళు తల్లిదండ్రులు వాళ్ళ కోసం నిద్రాహారాలు మాని వాళ్ళని ఎంత కష్టపడి పోషించారో పెద్ద చేశారో కదా, వాటన్నిటిని మర్చిపోయి నాకేం మేలు చేసావు, నా కోసం నువ్వు ఏం దాచిపెట్టావు, నా కోసం నువ్వు ఏం సంపాదించావు అని ప్రశ్నిస్తూ ఉంటారు. వారికి వివాహం అయిన తర్వాత వారు బిడ్డలకి జన్మనిచ్చిన తర్వాత వారు పడే కష్టాన్ని బట్టి అప్పుడు గుర్తు తెచ్చుకుంటారంట, మా తల్లిదండ్రి నా కోసం ఇంత కష్టపడ్డారా, నా కోసం ఇలాగ జీవించారా, నా కొరకు ఇంతగా వాళ్ళు శ్రమపడి నాకు ఏ లోటు లేకుండా నన్ను ఇలాగా పెంచారని అప్పుడు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారంట, ఏ మేలు చేసావా ఏంటా అని. అట్టి స్థితి దాకా మనం తెచ్చుకోకూడదు. కానీ కృతజ్ఞత కలిగిన వారంగా చేసిన మేలును గుర్తెరుగుతూ చేసిన ఉపకారమును బట్టి స్తుతించే అనుభవం మనకి కావాలండి. హల్లెలూయా. స్తుతించాలి ప్రభువుని. నా ప్రాణమా యెహోవా చేసినటువంటి ఉపకారములలో దేనిని మరువద్దని తన హృదయంతో ఎంత స్ట్రాంగ్గా ఎంత బలంగా దావీదు చెప్తున్నాడండి, దేనిని మరువద్దు అని. మనం కొన్ని కొన్ని విషయాలు మర్చిపోతూ ఉంటాం. పలానా సందర్భంలో నేను ఈ మేలు చేశానని ఎవరైనా మన వ్యక్తులుగా మన దగ్గరకు వచ్చి అంటా ఉన్నా మనం ఏం చేస్తూ ఉంటామంటే మర్చిపోతూ ఉంటాం. మనుషులుగా బట్టి మనం ఎవరికైనా మేలు చేస్తే అవి మర్చిపోయినా పర్లేదు, కానీ దేవుడు మనకి చేసినటువంటి మేలుల్ని మనం మర్చిపోయే వారంగా మనం ఉండకూడదండి. నీ హృదయంలో విశ్వాసం పెరగాలన్నా, నీ హృదయంలో ధైర్యం పెరగాలన్నా, నీకున్నటువంటి సంకటాల నుంచి విడుదల పొందుకోవాలన్నా, నీ దోషాలు క్షమించబడాలన్నా కూడా నువ్వు దేవుడు చేసినటువంటి ఉపకారములను, ఆయన చేసినటువంటి మేలుల్ని ప్రతి దినము కూడా తలపోసుకుంటూనే ఉండాలండి. కొంతమంది జీవితాల్లో దేవుడు ఎన్ని అద్భుతాలు చేస్తాడనండి, ఎన్ని ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ ఉంటాడో మేము కళ్ళారా చూస్తూ ఉంటాం. వాళ్ళు పొందుకునేటువంటి మేలు, దేవుడి దగ్గర నుంచి వాళ్ళు పొందుకునేటువంటి ఉపకారం కొద్ది దినాల తర్వాత మరలా ఉపకారాలన్నీ మర్చిపోయి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు బ్రతుకుతూ ఉంటారండి. కృతజ్ఞత లేని వారుగా వారు జీవిస్తూ ఉంటారు. మాకు అర్థమవుతూ ఉంటుంది. దేవాది దేవునికి అర్థం కాదా? హృదయ అంతరంగాలు ఎరిగినటువంటి దేవుడికి అర్థం కాదా మనం ఎలాగ జీవిస్తున్నాం, మనం ఎలాగ బ్రతుకుతున్నామని? కృతజ్ఞత కలిగిన వారంగా ఉండాలని. ఈ సంవత్సరంలో చేసిన మేళ్ళే ఎంతోమంది మర్చిపోతూ ఉంటారు. దావీదైతే అంటున్నాడు, నువ్వు దేనిని మరవద్దు అంటున్నాడు, నువ్వు దేనిని మరవద్దు అంటున్నాడు. నిన్న జరిగిన మేలు ఈరోజు మర్చిపోయేవాళ్ళు ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారు? కృతజ్ఞత లేని వారంగా మనం ఉండకూడదు. కానీ మన దోషాలు క్షమించబడాలన్నా, మన యొక్క సంకటాలు కుదుర్చబడాలన్నా కూడా మనం ఎప్పుడు కూడా ఆయన చేసిన ఉపకారములు బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ ఎప్పుడు దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి ఘనపరుద్దాం. ఇటువంటి శ్రేష్టమైన అనుభవంలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు. దావీదు ఎంతగా తన హృదయంతో చెప్తూ ఉన్నాడో, ఆయన నీ దోషాల్ని క్షమించే దేవుడు, నీ సంకటాల నుంచి నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. ఎప్పుడు ఆయన స్తుతించు, ఘనపరచు, చేసిన ఉపకారముల దేనిని మరువద్దని దావీదు అంటున్నాడు. ప్రభా, నిజమే, ఉదయకాల సమయం మాతో మాట్లాడుతూ ఉండగా మేము కూడా నీవు చేసిన ఉపకారములు మేము మర్చిపోయామేమో. మేము వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతిస్తూ తద్వారా మాకున్నటువంటి సంకటములన్నీ కుదర్చబడ్డానికి, మాకున్నటువంటి సంకటములన్నీ సరిచేయబడ్డానికి మీరు మమ్మల్ని బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరి నోట స్తుతి స్తుతి ఉంచండి ప్రభా. ప్రతి నోట స్తుతి ఉంచండి తండ్రి. ప్రతి ఒక్కరు స్తుతించే నాలుకలుగా ఉండడానికి సహాయం చేయండి అయ్యా. నీకు వందనాలు. చేసిన ఉపకారములు జ్ఞాపకం చేసుకుని నిన్ను మహింపరచడానికి సహాయం చేయండి. తద్వారా ప్రతి కుటుంబంలో ఉన్న ఇరుకులు ఇబ్బందులు అన్నిటి నుంచి మీరు విడిపించండి. ఈ దినమున వారి యొక్క అవసరతలు అక్కర్లు మీరు తీర్చండి. మంచి ఆరోగ్యాలు దయచేయండి. వారి చేతి పనులు దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.